హాయ్ అండి, Anil farms వీడియో. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోలో నీళ్ళపోతలు అనేది ఎలా వేయాలో చూపిస్తున్నానండి.
వేపాకులండి. ఇది కోళ్ళ నీళ్ళు పోతలో ముఖ్యంగా కావాల్సింది ఎదురాకులు, జామాయిల ఉక్లి సాకు అంటారు దీన్ని. ఈ కుంకుడాకు అనేది మేము వేస్తాం, మరి మీరు వాడతారో లేదో తెలీదు. ఈ రావి చెట్టు ఆకులు, రావి చెట్టు బెరళ్ళు వేస్తామండి. ఇది నల్లవాయిలాకండి. నల్లవాయిలాకు తెల్లవాయిలాకు రెండు మా దొడ్లోనే ఉన్నాయండి. ఇదిగోండి చెట్టు, అదిగోండి అక్కడ ఒకటి ఉంది, బ్యాక్ సైడ్ ఇంకోటి ఉంది. ఈ అవి పుల్లలు ఏమనుకున్నారు, తుమ్మ పుల్లలు, కానీ తుమ్మ చెక్క వేస్తున్నాం. వీడియోలో అవి లేక ఆల్రెడీ వేస్తాం కాబట్టి తీయలేదండి. ఈ రాయి చెట్టు బెరళ్ళు, తోక మిరియాలు, పసుపు, శొంఠి,
జెండుమామ్
ఉక్లి సాయిలు, జెండు బాములు వేస్తామండి. ఇంకోండి మిరియాలు అండి, తోక మిరియాలు, ఇదిగోండి జెండు బాములు, జెండు బాములు. అండ్ ప్లస్ ఇంకొకటి ఏంటంటే కోళ్ళని నీళ్ళు పోతలు వేసే ముందు కొంచెం మంది ఆముదం రాస్తారు, కొంచెం మంది అన్నపూస రాస్తారండి. పచ్చి అన్నపూస ఎవరిష్టం వాళ్ళదే, ఎవరు అలవాటు బట్టి వాళ్ళు రాసుకుంటారనమాట. అది రాసుకుని ముందు కోడికి ఎక్కడైతే చర్మం ఉంటుందో ఆ చర్మం దగ్గర అప్లై చేసుకుంటే బొబ్బలు రాకుండా ఉంటాయండి. ఇంకా కుర్రోళ్ళు ఉన్నారు కదండి, మొత్తం అందరూ పందిగాళ్ళే కుర్రోళ్ళు.
ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
కుర్ర పందెం ఆడి కుర్రోళ్ళు అండి, పనిచేసే కుర్రోళ్ళు కాదు.
ఈ వీడియో కానీ పూర్తిగా చూడకపోతే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుదండి, నీళ్ళపోతల ప్రాసెస్ అనేది.
వయసులో చిన్నోళ్ళు అయినా కానీ కోడి పందెంలో జంప్స్ అండి.
ఆ నీళ్ళపోతల వేసిన అన్ని ఐటమ్స్ అన్నీ ఒక రోజంతా నైట్ అంతా మరగనిస్తారండి.
కోడికి ప్రతిదీ మేమే చేసుకుంటామండి, బయట వాళ్ళని ఎవరిని పెట్టాం.
కానీ మీరు అయితే మీకు కుదరదు అనుకుంటే తెల్లజొన్న మూడింటికి లేచి మరగబెట్టుకోవాలండి ఐటమ్స్ అన్నీ వేసి.
నీళ్ళు పోతలకైనా, శాఖలకైనా, ఏట్లకైనా, తయారీలకైనా. ఇది మా ఫామ్ అండి, చూడండి.
ఈ నీళ్ళపోతలు వేయడం వల్ల ఉపయోగాలు ఏంటంటే అండి, ఈ కోడి పుంజులకి మక్కి నొప్పులు ఉన్నా, లోపల ఏమన్నా టెంపర్లు దెబ్బలు అడిచినప్పుడు ఏమన్నా తగిలినవి ఉన్నా కోడిపుంజుకి బాగా నయం అవుతుందండి. అలాగే కోడిపుంజుకి టెంపర్ అనేవి బాగా వస్తాయండి, చర్మంలో గట్టి పడతాం, కోడిపుంజు అనేది బాగా టైట్గా అవ్వడం బాగా అవుతుందండి. కోడిపుంజుకి ఒళ్ళు నొప్పులు అన్నీ పోయి చాలా ఫ్రీగా అవుతుందండి. కోడిపుంజుకి నీళ్ళపూతలు వేసే ముందు ఒళ్ళంతా జెండుమాను రాసుకోవాలండి. కోడికి ఒళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే పోవడానికి జెండుమాను చాలా బాగా ఉపయోగపడుతుందండి. రెక్కల మధ్యలో ముడుకులకి, కత్తిబూరకి, మొహానికి రాసుకోవాలండి జెండుమాను అనేది.
సరిపోద్దా గిన్నె?
ముందు పెద్ద దబరా గిన్నె తీసుకోవాలండి. కోడి సరిపోవాలండి దాంట్లో. దాంట్లో అలాగే రెండు గోను సంచులు వేసుకొని ఉంచుకోవాలండి. అది హీట్ అనేది చాలా బాగా రికవర్ చేస్తుందండి, హీట్ ఎక్కువ తగలకుండా చేస్తుంది. ఆ గిన్నెలో చేయబడితే వేడి అనేది ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. ఎక్కువైందంటే కోడి పుంజుకి చర్మం కాలిపోతుందండి.
కోడిపుంజు అనేది దాంట్లో పెట్టే ముందు బుర్రకాయ అనేది పైకే ఉండాలండి. అన్ని నీళ్ళు వేసినా మీరు అందులో తోక మిరియాలు వేయడం వల్ల ఆ ఘాటు అనేది మొహాన్ని పట్టేస్తుందండి కోడికి. మీరు కోడిపుంజు అన్ని నీళ్ళు ఎన్ని ముంచినా తలకాయ మాత్రం పైకి ఉంచాలండి ఖచ్చితంగా. ఆ నీళ్ళపోత అనేది ఎంతసేపు వేస్తారంటే కోడిపుంజు పన్ను అయిపోతుందండి. ఒక ఇంచుమించు పది నిమిషాల పైన ఉంటే కోడిపుంజు పన్ను ఇప్పేస్తుందండి. ఆ వీటికి కోడిపుంజుకి బాడీ అంతా ఫ్రీ అయిపోయాక పన్ను ఇప్పేస్తుందండి కోడిపుంజు అనేది. అప్పుడు తీసి మీరు గోను సంచిలో మడత పెట్టుకోవాల్సి ఉంటుందండి. కోడిపుంజుకి నీళ్ళు ఎలా వేస్తున్నాం ప్రాసెస్ అనేది చూడండి ఈ వీడియోలో పూర్తిగానే.
ఈ బుర్రట్టుకు సరిపోద్ది నువ్వు. అది వదిలే నువ్వు. వేణు నువ్వు పెట్టుకో. ఎక్కువ నీళ్ళు కలపాలి.
మూడున్నర గంటల సినిమా వాళ్ళు ఎలా కూర్చుంటారా బాబు?
పిచ్చలు.
ఫస్ట్ హాఫ్ బాగుందండి, సెకండ్ హాఫ్ లెంత్ ఎక్కువైపోయింది.
నేను సినిమా ఫస్ట్ హాఫ్ యావరేజ్గా ఉన్నా, సెకండ్ హాఫ్ బాగుండాలి మా.
లెంత్ ఎక్కువైపోయింది, సినిమా బాగుంది. ఎంత బాగున్నా మూడు గంటల సినిమా.
కోడిపుంజు అనేది ఇలాగ పన్ను ఇప్పిన తర్వాత గోను సంచులు ముందే నానబెట్టుకున్న గోను సంచి తీసుకోవాలండి తడిలోది. దానిపైన కోడిని పడుకోబెట్టి ఆ కోడిపుంజు కొంచెం ఒక అరగంట దాకా పడుకుంటుందండి. అరగంట పడుకున్న తర్వాత అది లేచిపోతుందండి పైకి. అప్పుడు తీసి నీళ్ళతో అడుగేసి చూడండి కోడికి. కోడిపుంజు నీళ్ళపోతలు వేసిన తర్వాత ఆ రోజు ఆ రెండు రోజులు కొద్దిగా నాస్తా గుడ్డ అవి వేయకూడదండి, కైమా గటాని. ఓన్లీ ఆ రెండు రోజులు మేత అరటిపండు ఇచ్చుకోవాలండి. ఆ మేత అరటిపండు ఇచ్చుకోవడం వల్ల లోపల ఉన్నది ఏమైనా ఉంటే లోపల పేగులో ఏమైనా క్రీము గట్రా ఉంటే మొత్తం బయటకు వస్తుందండి అది.
ఇది మా ఫామ్ అండి. ఇది బ్రీడింగ్ సెటప్. ఆ పక్కదేమో పట్టాలది.
ఈ సంక్రాంతికి దింపే కోడిపుంజుని చూద్దాం రండి.
ఇది ఒక బ్రీడింగ్ సెటప్, అది ఒక బ్రీడింగ్ సెటప్ అండి. ఇది కోళ్ళపాక. అన్నీ పెద్ద పందెం వేసుకుని కోడిపుంజులేనండి ప్రతిదీ కూడా. ఇది ఆల్రెడీ ఒక పందెం కొట్టిందండి, దెబ్బలతో ఉంది, లక్షకు పొడిచింది ఇది. ఇది లాస్ట్ ఇయర్ పొంగల్కి రెండు పందాలు కొట్టిందండి నెమిలి యాభైలకి. ఇవన్నీ ఈ సంవత్సరం రెడీ చేస్తున్నాయండి. ఇది బాగా బిగ్ రేంజ్ అండి ఇవి, ఇవన్నీ కూడా.
ఇక్కడ మా సెంటర్ మంది తీసిన పడిపోతాయి రోజు.
ఇవన్నీ పట్టాలండి.
కాలుకి వేసినప్పుడు తీయాలి కదా.
ఇది మన ఫామ్లో సెకండ్ పార్ట్ అండి. అది ఇంకొక బ్రీడింగ్ సెక్షను. అక్కడ ఒక చిన్న షెడ్ అయ్యింటున్నాం.
గట్టిగా చెప్పండి.
ఎందుకు వాయిస్ మళ్ళీ ఇచ్చుకోవచ్చులే.